M B B S in abroad. Apollo MedSkill six years of M B B S program will be completed in thirty-five lakhs only.
ఇప్పుడు ఎలా ఉంది సార్ మీ ఫైనాన్షియల్ స్టేటస్?
నాకేం ప్రాబ్లం లేదు, I'm happy, no problem.
Very happy. Me career very long career sir.
అవును
ఎంతోమంది ఎంతోమంది మీ కళ్ళ ముందే స్టార్డమ్ చూశారు, అంతే ఇదిగా పతనం అయిపోయిన వాళ్ళు మీ కళ్ళ ముందు ఎంతోమందిని చూశారు.
అవునవును.
వాళ్ళని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? ఇప్పుడున్న జనరేషన్కి మీరు ఇవ్వగలిగే సజెషన్ ఏంటి?
ఇప్పుడు ఇప్పుడు వచ్చే జనరేషన్ చెప్పే సలహా ఏంటంటే డెడికేషన్ ఉండాలి క్యారెక్టర్ మీద. ఏ క్యారెక్టర్ చేస్తున్నా దాన్ని అవగాహన చేసుకొని ఇన్వాల్వ్ అవ్వాలి క్యారెక్టర్. అక్కడ స్పాట్లో ఇంప్రూవ్ చేయగలిగే శక్తి కూడా ఉండాలి.
ఓకే.
అది లేకపోతే ఇంప్రూవ్ చేసే శక్తి లేదనుకోండి లాంగ్ స్టాండింగ్ ఉండదు. మరి నాకు ఇంతకాలం లాంగ్ స్టాండింగ్ ఉంటే జనం ఇంత లైక్ చేశారంటే మరి నేను అంత ఇదిగా కాన్సన్ట్రేట్ చేసి చేసేవాడిని క్యారెక్టర్స్.
ఓకే. ఓకే.
షార్ట్ కామ్గా కూర్చున్నాడు కాదు. ఒక్కోసారి ఇది ఉంటే డైలాగ్ పేపర్ ముందే తీసుకొని ఓ అరగంట ముందే ప్రిపేర్ అయ్యేవాడిని. ఇలా చెప్తే బాగుంటుంది, అలా చెప్తే బాగుంటుంది అని దాన్ని ప్రిపేర్ అయ్యేవాడిని. మాడ్యులేషన్ చూసుకునేవాడిని, ఇంకోటి చూసుకునేవాడిని, వాకింగ్ స్టైల్ చూసుకునేవాడిని, ఇన్ని చేసేవాడిని నేను. మరి ఎట్లా సరదా అటు ఇటు తిరుగుతుండేవాడిని కానీ అది అబ్జర్వ్ చేసేవాళ్ళు కదా ఎవరు నన్ను అలాగా. బట్ అంత డీప్గా ఇన్వాల్వ్ అయ్యేవాడిని నేను క్యారెక్టర్స్ అట్లా.
ఓకే. ఓకే.
తర్వాత ఈ ఫ్రీడమ్ ఇచ్చేవాళ్ళు నాకు డైరెక్టర్స్, ముత్యాల సుబ్బయ్య గారు కానీ, రవిరాజా పినిశెట్టి కానీ, బి గోపాల్ గారు కానీ, భీమినేని శ్రీనివాసరావు గారు నాకు టైం ఇచ్చేవారు. నువ్వు ఇలా చేసి ఇలా చేస్తే బాగుంటుంది అనేవాళ్ళు. డిస్కస్ చేసి మరి ఇంప్రూవ్ చేసుకోగలిగాం స్పాట్లో. అంత ఇది ఉండేది.
అంటే ఇప్పుడు ఓవర్ నైట్లో సక్సెస్ అయ్యి అంతే ఇదిగా పడిపోయే వాళ్ళ గురించి మీ కమెంట్ ఏంటి? ఎక్కడ ఎక్కడ తేడా కొడుతుంటుంది అది?
కాన్సన్ట్రేషన్ లేకపోవడమే సమస్య, కాన్సన్ట్రేషన్ డెడికేషన్ లేకపోవడమే. ఓవర్ నైట్ వచ్చి ఓవర్ నైట్ వెళ్ళిపోతున్నారంటే ఇంక మరి డెడికేషన్ లేనట్టే అర్థం. మరి
మీరు మద్రాసులో ఇన్స్టిట్యూట్ చేస్తున్నప్పుడు చిరంజీవి గారు, మీరు, నా హరిబాబు గారు వీళ్ళంతా మీకు దేవదాస్ కనకాల గారు కదా సార్ గురువు గారు, ఎవరండి మీకు గురువు గారు?
దేవదాస్ కనకాల గారు ఆయన మాకు లక్ష్మీ దేవదాస్ గారు, దేవదాస్ గారి మిస్సెస్, ఆమె మాకు ఇన్స్ట్రక్టర్.
అప్పుడు మీకు ఎలా ఉండేది సార్? అంటే ఎలాంటి ఎక్సర్సైజ్ ఉండేవి? ఇంప్రొవైజేషన్ క్లాసెస్ కానీ?
యోగా క్లాస్ ఉండేది, ఇంప్రవైజేషన్స్ ఉండేవి, ఒక సబ్జెక్ట్ ఈ సబ్జెక్ట్ మీద సొంత డైలాగ్తో యాక్ట్ చేసి చూపించామని చెప్పేవారు, అవన్నీ ఉండేది.
ఇంప్రొవైజేషన్ క్లాసెస్ మీరు చిరంజీవి గారితో చేసేవాళ్ళ? ఇంప్రొవైజేషన్
ఆ చిరంజీవి మా నెక్స్ట్ బ్యాచ్, మా బ్యాచ్ భానుచంద్ర ఒక్కడే.
ఓ భానుచందర్ గారు
చిరంజీవి గారు నేను రూమ్మేట్స్, రూమ్మేట్స్ ఇంకా బాగా ఫ్రెండ్ లేదు, మేము ఇద్దరు మంచి ఫ్రెండ్స్గా ఉండేవాళ్ళం.
ఓన్లీ రూమ్మేట్స్. But okay.
హరిప్రసాద్ కూడా మాతో పాటు ఉండేవాడు. మేమిద్దరం మా ముగ్గురు మంచి ఫ్రెండ్స్. వంట చేసుకునేవాళ్ళం రూమ్లో, కలిసి సినిమాలకి వెళ్ళాము, బయటికి వెళ్ళేవాళ్ళం, డిస్కస్ చేసుకునేవాళ్ళం క్యారెక్టర్స్ గురించి అలాగనమాట.
ఇంప్రొవైజేషన్ అంటే క్లాసెస్ ఎలా ఉండేవి సార్? క్లాసెస్ ఇంప్రొవైజేషన్ క్లాసెస్ ఎలా ఉండేవి అప్పుడు?
తమాషా ఉండేదండి. ఒక ఒక ప్రాబ్లం ఇచ్చేవాడు, ఈ ప్రాబ్లం అయితే సొంతంగా మాట్లాడామనేవాడు. ఇంకా ఆ ప్రాబ్లం పట్టుకొని నువ్వు సపోజ్ నేను అప్పడడానికి వచ్చాను అనుకోండి, నేను అప్పు అప్పిచ్చాను కదా నేను, ఇప్పుడు ఎందుకు అప్పు ఇవ్వట్లేదు అనేవాడు. మాకు ఇవ్వట్లేదు, నా నాకు దొరకట్లేదు అప్పు, నీకు దొరకకపోతే నాకేంట్రా, నేను ఫ్రెండ్ను, నువ్వు ఇవ్వాలరా అనేవాడు. అది ఇంప్రొవైజేషన్స్ అనమాట.
జస్ట్ సరదా
అట్లా డెవలప్ అయ్యేవాడు.
అంటే ఆ ఇంప్రూవైజేషన్ కొట్టుకునే దాకా వెళ్ళిపోయేది.
యాహ్! యాహ్!
కొట్టుకునేటప్పుడు లక్ష్మీ దేవదాస్ గారు ఆపేవారు, కొట్టుకోకుండా అయ్యా బాబు అని అలా ఉండేది.
<laughs> అంటే ఇప్పుడు మీరు సాయిరామ్ శంకర్ సినిమాలో చేస్తున్నారు కదా!
అవును
చాలా గ్యాప్ తర్వాత చేస్తున్నారు కాబట్టి అంతా ఆల్మోస్ట్ మీకు కొత్త జనరేషన్ మీ కళ్ళ ముందు తిరుగుతూ ఉంటుంది.
అవును అవును
ఎలా ఉంటుంది వాళ్ళ నుంచి మీ రెస్పాన్స్ అంటే రెస్పెక్ట్ కానీ, అంటే ఎలా కొంతమంది మిమ్మల్ని తెలియని వాళ్ళు కూడా ఉండొచ్చు, కొంతమంది బహుశా ఒకరిద్దరు ఉండొచ్చు.
అవును.
ఎలా ఉంటుంది మీ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? హ్మ్.
వినోద్ విజయన్ గారి డైరెక్షన్లో నాకు కొత్తదనమే తెలిసేది కదండి, అంత మంచి డైరెక్టర్ ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి చాలా బాగా తీసేవాడు ఆయన.
హ్మ్.
రామ్ శంకర్ గారు నాకు ఎంత ఎంకరేజ్ చేస్తుంటే అతని వల్లే ఆ సినిమా వచ్చింది నాకు.
ఓకే.
ఆయన ఏదో కింద ఎవరినో మాట్లాడడం కోసం వచ్చి నన్ను పైన చూసి మీరు మళ్ళీ యాక్ట్ చేయాలంటే మళ్ళీ యాక్ట్ చేస్తాను డెఫినెట్గా బాగా చేయగలుగుతానంటే మీరు చేయగలరు సార్, అంత టాలెంట్ ఉంది, మీ అన్నీ చూశాను సార్ నేను, మీరే చేయాలని చెప్పి కూర్చున్నాడు అనమాట.
హ్మ్. హ్మ్.
ఆయన ప్రోద్బలం మీదే ఆ సినిమా చేయడం కుదిరింది.
హ్మ్.
మరి ఆయనకి ఎప్పుడు thanks చెప్పుకోవాలి నేను. అది
అండ్ ఓకే. డైరెక్టర్ కాకుండా కొత్త నటీనటులు ఇప్పుడు ఇప్పుడు అందరు కాలేజ్ స్టూడెంట్లు ఎవరెవరో కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు కదా!
అవునవును.
వాళ్ళతో వాళ్ళు ఎలా ట్రీట్ చేసేవాళ్ళు? ఎలా మీ మీ పట్ల ఎలా ఉండేది? ఆహ్, రెస్పెక్ట్ కానీ ఎలా మీ ఇంటరాక్షన్ ఎలా ఉండేది?
మరి ఆ సినిమా ఆ సినిమా ఆ సినిమా చేసేటప్పుడు మరి అక్కడ ఉండే టెక్నీషియన్స్ మిగతా ఆర్టిస్టులు అసలు టెక్నీషియన్స్ అయితే నాతో మాట్లాడమే చాలని చెప్పి ఫోటోలు దిగేవాళ్ళు నాతో.
ఓకే. గుడ్. హ్మ్.
అంత ఇదిగా చాలా బాగా జరిగింది ఆ షూటింగ్. వైజాగ్లో చేసాము పది రోజులు ఇరవై రోజులు పది రోజులు నాకు షూటింగ్ జరిగింది అనమాట.
హ్మ్. హ్మ్.
బయటికి వెళ్ళినప్పుడు ఆ షూటింగ్ స్పాట్లో అవుట్డోర్ షూటింగ్ అటు ఇటు తిరిగేటప్పుడు జనం మీద పడ్డం కానీ, ఫోటోలు దిగడం కానీ, కాలేజ్ స్టూడెంట్స్ కానీ చాలా క్రేజీగా ఉండే. ఇంత క్రేజ్ ఉందా నాకు ఇంకా అనుకునేవాడిని నేను.
హ్మ్.
అది అలా ఉండేది.
క్రేజ్ గురించి మాట్లాడితే మీరు అసలు మీరు తమిళ్లో హీరోగా చేస్తున్నప్పుడు రజినీకాంత్ గారికి, కమల్ హాసన్ గారికి మంచి టఫ్ పోటీ ఇచ్చారంట. అది ఎంతవరకు నిజం సార్ అది?
టఫ్ పోటీ అని కాదు కానీ అంటే ఆయన రజినీకాంత్ గారి సినిమాలు రిలీజ్ అయ్యేవి, నా సినిమాలు రిలీజ్ అయ్యేవి.
హ్మ్. హ్మ్.
నా సినిమాకు ఉండే ఆడియన్స్ నా సినిమాకు ఉండేవాళ్ళు, ఆయన మా రజనీకాంత్ గారి సినిమాకు ఉండేవాళ్ళు, దా ఆడియన్స్ సపరేట్ ఉండేవాళ్ళు.
హ్మ్. ఓకే.
నాకు పరువ కాదర్శ అని బిరుదు ఉండేదన్నమాట.
హుహు.
పరువ కాదర్శ అంటే అందమైన రాజకుమారుడు అని పేరు అనమాట.
ఓహ్!
అంటే నేను అంత అందంగా ఉన్నానని నాకు ఆ పేరు బిరుదు ఇచ్చారనమాట.
హ్మ్.
ప్రభుదాస్ పట్వారని గవర్నర్, అప్పటి గవర్నరు, ఆయన చేతుల మీదుగా అవార్డు తీసుకున్నాను.
ఓకే. హ్మ్.
అయితే రజనీకాంత్ కమ కమల్ హాసన్తో రెండు పిక్చర్ కూడా యాక్ట్ చేశాను.
ఆ!
ఎమిడి మూడు తమిళ్ నా క్యారెక్టర్ నేనే యాక్ట్ చేశాను అనమాట. ఎమిడి మూడు తమిళ్ అదేసి పేరు అని.
ఓహో! హ్మ్.
దానిలో నేను యాక్ట్ చేసేటప్పుడు రజనీకాంత్ గారు డైలాగ్ ఇంకోటి చెప్పు సుధా, ఇంకోసారి చెప్పు సుధా అని చెప్పి స్పాట్లో హా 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 అని ఎంజాయ్ చేసేవాడు.
<chuckles> ఓకే.
చాలా సరదాగా ఉండేది అనమాట.
ఓకే.
ఇంకా మీండు కోకాలంటే ఒక సాంగ్, ఆ సాంగ్ కమల్ హాసన్ ఆయనే అడిగాడు ఫోన్ చేసి, నువ్వే చేయాలి సుధాకర్ ఆ సాంగ్ అంటే నేను చేశాను.
హ్మ్. హ్మ్. ఎలా ఉండేది ఆయనతో రిలేషన్ మీకు? ఎలా రజినీకాంత్ గారితో?
రజనీకాంత్ గారితో నేనంటే చాలా ఇష్టం ఉండే ఆయనకి, చాలా హ్యాపీగా, చాలా సరదా మాట్లాడేవాడు నాతో, అంత కూర్చునేవాడు నాతో మాట్లాడేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను యాక్ట్ చేసేటప్పుడు చూస్తూ ఉండేవాడు దూరం నుంచి, ఇలా చేతులు కట్టుకొని చూస్తూ ఉండేవాడు.
హ్మ్.
ఆ కామెడీ సీన్స్ కదా ఎండి మోడ్లో, ఆ సీన్స్ అని తమిళలో చెప్తా ఉంటే హా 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 అని నవ్వేవాడు అనమాట ఆయన.
అవును. ఆ!
ఆయన నవ్వుతుంటే నేను చూసుకునేవాడిని, ఎందుకంటే నేను ఆయన ఫ్యాన్, ఆయన ఫ్యాన్.
ఆ! అదే. అదే. హ్మ్.
నా కొడుకు చిన్నప్పుడు క్యాసెట్ చేసి చూపిస్తే భాష, వాడు చిన్నప్పుడు ఎప్పుడు భాష భాష అంటుండేవాడు ఆయన అనమాట.
హ్మ్. హ్మ్.